దేశం వికసిత్ భారత్ వైపు పయనిస్తుందని bjp రాష్ట్ర అధికార ప్రతినిధి ఆంజనేయ రెడ్డి అన్నారు. తిరుపతిలో మాట్లాడిన ఆయన నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల ఆర్థిక స్థితిగతులను మార్చేలా ఉందని కొనియాడారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు రేర్ ఎర్త్ మైనింగ్ అలాగే మత్స్యకారుల సంక్షేమం కోసం భారీగా కేటాయింపులు జరిగాయని, రాష్ట్ర ప్రాజెక్టులకు నిధుల విడుదలపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.
కేవలము ఒక సంవత్సరానికి సంబంధించిన కూడికలు తీసివేతలు కాదు. బడ్జెట్ ఆ దేశ ప్రజల భవిష్యత్తును ఏ విధంగా ఆర్థిక సామాజిక అభివృద్ధిని ఏ విధంగా కాంక్షిస్తుందో దాన్నే బడ్జెట్ అంటాం మనం. కేవలం ఆర్థిక లెక్కలు కాదు, ప్రజలు సర్వతోముఖ అభివృద్ధిని సాధించడం కోసము బడ్జెట్ కీలక పాత్ర పోషిస్తుంది. అదే సమయంలో భవిష్యత్ తరాలకు ఒక సుస్థిరత అభివృద్ధి సాధించడం ఏ విధంగా ఉంటుందో బడ్జెట్ తయారు చేస్తుంది. మనం ఆ దృష్టితో చూసినప్పుడు బడ్జెట్ ఈ దేశ భవిష్యత్తును సబ్కా సాత్ సబ్కా వికాస్, ఆ బడ్జెట్ నిన్నటి ప్రవేశపెట్టిన బడ్జెట్ చూసినప్పుడు నేషన్ ఫస్ట్, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా కేవలము రాజకీయాలు ఓట్ల కోసం కాకుండా వీటన్నిటికంటే అతీతంగా దేశ ప్రజల శాశ్వత అభివృద్ధి కోసము లేదా బడ్జెట్ కేవలము ఒక సంవత్సరానికి సంబంధించిన కూడికలు తీసివేతలు కాదు.